హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా welcome to my channel Sri Suma mee Telugammayi. You ట్యూబ్ వీడియోస్ కోసం tripod stand, ring light తీసుకున్నాను. అన్బాక్సింగ్ చేసి అయితే చూద్దాము ఎలా వచ్చిందో. ఈ స్టాండ్ అయితే నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. నాకు ఫైవ్ సెవెంటీ రూపీస్ అయితే పడిందండి ఈ స్టాండ్కి. వీడియోస్ తీయడానికి అయితే స్టాండ్ అయితే తప్పకుండా ఉండాలండి. ప్రతి వీడియో మనం చేతిలో పట్టుకొని అయితే, ఫోన్ చేతిలో పట్టుకొని వీడియోస్ అయితే తీయలేము, చాలా కష్టం అవుతుంది. యూట్యూబ్లో వీడియోస్ పెట్టాలంటే మనకి చేతిలో స్టాండ్ ఉండాలి, ఫోన్ ఉండాలి. ring light కూడా ఆర్డర్ ఇచ్చాను. మా ఇంట్లో లైటింగ్ అయితే చాలా తక్కువగా ఉంటుంది, చుట్టూ చెట్లు ఉంటాయండి, అందుకే లైటింగ్ తక్కువ ఉంటుంది. అందుకని చెప్పి నేను ఈ ring light ఇంకా tripod stand అయితే తీసుకోవాల్సి వచ్చింది. ప్యాకింగ్ అయితే ఇలా వచ్చిందండి. ముందుగా అయితే మనం ring light అయితే ఓపెన్ చేసి చూద్దాము. ring light అయితే ఓపెన్ చేశాను. ఓపెన్ చేయగానే ట్రైపాడ్ ఇంకా ring light కనెక్ట్ చేయడానికి యాక్సరీస్ అన్నీ రింగ్ లైట్లోనే వచ్చాయి. ring light అయితే కొంచెం చిన్నగానే అనిపిస్తుంది నాకు. మన బడ్జెట్ బట్టి మనకు ఏదైనా వస్తుంది. ring light అయితే చిన్నగానే ఉంది. ring light వచ్చేసి ten inches ring light, tripod ring light కలిపి నేను ఆర్డర్ ఇచ్చాను. రెండు కలిపి నాకు ఫైవ్ సెవెంటీకి వచ్చింది. ఇప్పుడు ట్రైపాడ్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. tripod stand అయితే సెవెన్ ఫీట్ ఉంటుందండి. స్టాండ్ అయితే నాకు ఎలాంటి డ్యామేజ్ లేకుండానే వచ్చింది. కొన్ని కొన్ని స్టాండ్స్ డ్యామేజ్ అయ్యి వస్తుంటాయి, మనం చూసుకొని మళ్ళీ రిటర్న్ ఇచ్చుకోవాలి. tripod stand అయితే మనం అడ్జస్ట్ చేసుకోవాలండి మన హైట్కి తగ్గట్టు. సెవెన్ ఫీట్ అయితే ఉంటుంది. మన హైట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకొని మనం tripod stand యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ స్టాండ్ అయితే ఎంత హైట్ వరకు వస్తుందో మీకైతే చూపిస్తున్నాను. హైట్ అయితే సెవెన్ ఫీట్ హైట్ ఉంటుంది స్టాండ్. ఇక్కడ ఈ త్రీ పైప్స్ ఉన్నాయి కదా, ఈ త్రీ పైప్స్ ఫోర్స్గా బయటికి లాగి, కొంచెం ఫోర్స్గా బయటికి లాగి ట్రయాంగిల్ షేప్లో అయితే మనము ఫిట్ చేసుకోవాలి. మరీ గట్టిగా అయితే లాక్కూడదు, కొంచెం పైప్స్ సున్నితంగా ఉంటాయి కదా, వాటిని అయితే కొంచెం నెమ్మదిగానే మనము హ్యాండిల్ చేసుకోవాలి, లేదంటే విరిగిపోతాయండి. ఇప్పుడు రింగ్ లైట్ని అయితే ట్రైపాడ్కి ఎలా కనెక్ట్ చేయాలో చూద్దాము. ఇప్పుడు ట్రైపాడ్ స్టాండ్కి అయితే ఒక చిన్న స్క్రూ లాగా వచ్చింది కదా, దానిపైన ఈ రొటేటింగ్ బాల్ని పెట్టేసి టైట్ చేసుకోండి. ఇప్పుడు రొటేటింగ్ బాల్ ఉంది చూసారా, దానిపైన ఒక స్క్రూ వచ్చింది కదా, అదైతే స్ట్రైట్గా పెట్టేసుకొని పక్కన స్క్రూతోనైతే టైట్ చేసుకోండి. ఇప్పుడు రింగ్ లైట్ని ఎలా సెట్ చేయాలో చూద్దాము. ఇక్కడ మొబైల్ హోల్డర్ హోల్డర్ ఉంది కదా, దాన్ని అయితే ఒక రింగ్ లాగా ఒకటి వస్తుంది, దాన్ని అయితే రిమూవ్ చేయండి. తర్వాత మొబైల్ హోల్డర్ ఉంది కదా, దానికి ఈ స్ప్రింగ్ లాంటిది లోపల పెట్టేసి మళ్ళీ ఈ రింగ్ లా రింగ్ అయితే మళ్ళీ టైట్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా అయితే మొబైల్ హోల్డర్కి స్ప్రింగ్ అయితే ఇలా టైట్ చేసుకోవాలి. ఇప్పుడు ట్రైపాడ్ స్టాండ్కి రింగ్ లైట్ని ఎలా ఫిట్ చేయాలో చూడండి. ట్రైపాడ్ స్టాండ్కి స్క్రూ లాంటిది ఉంది కదా, అది ring light పెట్టేసి రొటేట్ చేస్తూ ఇలా తిప్పుకోవాలి టైట్గా.
ఇప్పుడు మొబైల్ పెట్టుకోవడానికి మొబైల్ హోల్డర్ ఫిట్ చేసుకుందాము. ఇప్పుడు మొబైల్ హోల్డర్ని ఫిట్ చేయడానికి ring ligt సెంటర్లో ఒక హోల్ ఉంటుంది చూడండి, అందులో మొబైల్ హోల్డర్ పెట్టేసి టైట్గా అయితే ఫిట్ చేసుకోండి. ఈ స్ప్రింగ్ అయితే మనము ఎలా అంటే అలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. స్టాండ్కి అయితే రింగ్ లైట్ని అయితే సెట్ చేశాను. ఇప్పుడు పనిచేస్తుందా లేదా అయితే నేను చెక్ చేసి చూస్తాను, లైటింగ్ వస్తుందా లేదా అనేది. రింగ్ లైట్కి వచ్చిన కేబుల్ని మొబైల్ ఛార్జర్తో ప్లగింగ్ చేసుకొని పవర్ బటన్ ఆన్ చేయగానే లైట్ అయితే ఆన్ అయిపోయింది. రింగ్ లైట్ అయితే ఎలాంటి డ్యామేజ్ లేకుండా బాగానే వచ్చింది. రింగ్ లైట్తో యూజ్ ఏంటంటే లైటింగ్ ఎక్కువగా పెంచుకోవచ్చు, ఇంకా తక్కువగా పెంచుకోవచ్చు. ఇక్కడ పవర్ బటన్ని ఆన్ చేయగానే లైట్ అయితే వెలిగింది. ఇక్కడ ప్లస్ బటన్, మైనస్ బటన్ అని ఉంటాయి పవర్ బటన్కి. అవి మనం లైటింగ్ ఎక్కువ పెంచుకోవచ్చు, తక్కువ పెంచుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నట్టు అయితే లైట్ అయితే ఎక్కువ తక్కువగా అయితే మారుతుంది. నేను పెట్టిన బడ్జెట్కి ring ligt ఇంకా స్టాండ్ అయితే బాగానే వచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు యూజ్ అవుతుందని నేను వీడియో చేశాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరిన్ని vlogs కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.